జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 1 జూలై నుంచి 15th July వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. గ్రీన్ స్క్రీన్ పైన వీడియో ఉండడం వల్ల కాస్త మీకు సైడ్ పైన బోర్డు కనిపించదు. కేవలం రాశి ఫలాలు ఎలా ఉంటాయి 5 నిమిషాల కోసం తెలుసుకోవడం మీరు ప్రయత్నించండి. నెక్స్ట్ మనం రాశి ఫలాలు తెలుసుకున్నప్పుడు బోర్డు ఆధారంగా తెలుసుకున్నాం. ఈ రాశి ఫలాలు ఏవైతున్నాయో గోచర గ్రహ రీత్యా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి గోచర గ్రహమానం కూడా మారుతుంటది. దాని అనుసారంగా ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. ఒకవేళ మీ జాతకంలో దశ అంతర్దశ కనుక సరిగ్గా ఉన్నట్లయితే ఈ గోచర పరిస్థితి మీకు చాలా అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. ఒకవేళ మీ జాతకంలో దశ అంతర్దశ కనుక ప్రతికూలంగా ఉన్నట్లయితే కాస్త ఇబ్బందికరంగా తప్పకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. చూడండి, శుక్రుడు 6th July రోజున మీ రాశి నుంచి దశమ స్థానంలో ఉండడం వల్ల, మీ రాశాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల ఇక్కడ తులారాశి వారికి కాస్త కార్యక్షేత్రాల లోపల ఇబ్బందికరమైన పరిస్థితి అయితే కనబడుతుంది. చిన్న చిన్న విషయాల లోపల కాస్త కోపం పెరిగే అవకాశం ఉండబోతుంది. మీరు ఏవైతే సంకల్పాలు చేశారో ఆ సంకల్పం పూర్తి కావడానికి కాస్త టైం అయితే పట్టే అవకాశం ఎక్కువగా ఉండబోతుంది. అలా అని మీరు ఏ పని సగంలో అస్సలు వదిలేయకండి. రెండో విషయం, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో తులారాశి వారు మీ వ్యాపారం లోపల రహస్యాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి ఎక్కడ ఎప్పుడు అస్సలు డిస్కస్ చేయకండి. ఒకవేళ చాలా అవసరం ఉన్నట్లయితే మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి ఎక్కువ డిస్కస్ చేయండి. కాబట్టి అనవసరమైన వ్యక్తులతోటి అస్సలు డిస్కస్ చేయకండి. మీరు ఎంత మౌనంగా ఈ 15 రోజులు ఉంటారో మీ వ్యాపారం ముందుకెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారం లోపల కాస్త ఎంప్లాయ్మెంట్స్ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళతోటి కాస్త మీరు మేనేజ్మెంట్తో ఉండడానికి మీరు ప్రయత్నించండి. వాళ్ళతో ప్రేమతో ఉండండి, మంచి జరుగుద్ది. అదే రకంగా కుటుంబ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ తులారాశి వారికి కుటుంబ పరంగా ఈ 15 రోజుల లోపల కుజుడు రాశి పరివర్తన చేసుకొని ఎప్పుడైతే మీ రాశి నుంచి అష్టమ స్థానంలో వస్తాడో అప్పుడు కాస్త ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే కనబడుతుంది ఇక్కడ తులారాశి వారికి. 12th July రోజున కుజుడు రాశి పరివర్తన చేసుకుని వృషభ రాశిలో ప్రవేశించబోతున్నాడు. ఇక్కడ కాస్త ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల కాస్త దెబ్బతినే అవకాశం అయితే ఇక్కడ తులారాశి వారికి కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎవరికైతే ముందు నుంచి అలా అస్తమా ప్రాబ్లం ఉందో, ఎవరికైతే ముందు నుంచి అలా థైరాయిడ్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఈ సమయం అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. వాణి పట్ల చాలా నియంత్రణ అవసరము. లేకపోతే మీరు ఏదో చెప్పాలనుకుంటారు, అవతల వ్యక్తికి అది ఏదో ఒకటి అర్థమయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. విద్యార్థులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ తులారాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కెరియర్ పరంగా మంచి అవకాశాలు అయితే ఇక్కడ తులారాశి వారు కనబడుతున్నాయి. విద్యార్థులు ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వాళ్ళ కెరియర్ పరంగా చాలా మంచి యోగం, చాలా మంచి సమయం అయితే కనబడుతుంది ఈ 15 రోజుల్లో. కానీ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం ఏదైతే అనుకుంటామో అది అనుకున్నప్పుడు అవ్వదు, అది అనుకున్నప్పుడు అవ్వదు, కానీ తర్వాత అవుతుంది. ఇప్పుడు ఈ పరిస్థితి తులారాశి వారు కూడా ఆ రకంగానే ఉండబోతుంది. మీరు ఏదైతే కెరీర్ లోపల మార్పు చేయాలి, ఏదైతే మీరు కోరుకుంటున్నారో, ఏదైతే అనుకుంటున్నారో అది అవుతారు తప్పకుండా, మీరు తప్పకుండా అలా అవుతారు. కానీ ఇప్పుడు అవ్వరు, ఇప్పుడు అయ్యే అవకాశం అయితే అంత ఎక్కువగా కనిపించట్లేదు తులారాశి వారికి. కాబట్టి ఎక్కువ హోప్స్ పెట్టుకునే కన్నా మన కర్తవ్యం, మన చేసిన పని పట్ల కనుక మన కాన్ఫిడెన్స్ బలంగా ఉన్నట్లయితే అది తప్పకుండా మనకు దక్కి తీరుద్ది. కాన్ఫిడెన్స్ గట్టి పెట్టుకొని ముందుకెళ్ళండి. మంచి పరిస్థితి ఇక్కడ తులారాశి వారికి కనబడుతుంది విద్యార్థులకి. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో తులారాశి వారు, ప్రత్యేకంగా మల్టీనేషనల్ కంపెనీ లోపల ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న పొరపాట్లు మీతో పాటు జరిగే అవకాశం అయితే కనబడుతుంది. కాస్త కార్యక్షేత్రాల లోపల చిన్న చిన్న విషయాలకి మీ అధికారి, మీ బాస్ మీతో పాటు కాస్త చిన్న చిన్న విషయాలు కొట్లాటలు అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. కాస్త మనస్పర్ధలు కలిగే అవకాశం కూడా ఇక్కడ అది మీరు ఎక్కడైతే పని చేస్తారో అక్కడైతే ఉండబోతుంది. 15 రోజులు ఇలాగే ఉంటుందా అంటే కాదు. 15 రోజులు కాస్త చంద్రబలం, తారాబలం ఎప్పుడైతే మనకు అనుకూలించక ఉండదో అప్పుడు ఆ టైంలో అయితే జరుగుతుంటుంటది. ఇంకో విషయం చూసుకున్నది ఇక్కడ తులారాశి వారు కాస్త ఫ్యామిలీ పరంగా కాస్త కొన్ని విషయాలు ఏదైనా డిస్కస్ చేయాలనుకున్నట్లయితే, కుటుంబం లోపల ఏదైనా మార్పు చేయాలనుకున్నట్లయితే, ఏదైనా ఫంక్షన్ కనుక ఏదైనా ఫంక్షన్ పెట్టుకోవాలనుకున్నట్లయితే కుటుంబంలో ఉన్న వ్యక్తులతో పాటు కాస్త మీరు మాట్లాడుకొని పెట్టుకోండి. ఏదో మీకు నచ్చింది మీరు చేశారని కాకుండా వాళ్ళ అభిప్రాయం కూడా మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా కాస్త మీరు వాళ్ళతో పాటు మీరు కలిసి కూర్చొని కనుక మాట్లాడినట్లయితే అర్థమైన వ్యక్తి కూడా మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతాడు. కాబట్టి తులారాశి వారికి ఈ 15 రోజుల కోసం సమయం కనుక చూసుకున్నట్లయితే కాస్త బిజీ షెడ్యూల్గా అయితే ఉండబోతుంది. ఈ 15 రోజుల్లో కాస్త తొందరపాటు ఎక్కువ అవుతుంటది, కాస్త ఎక్సైట్మెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే బుధుడు రాశి నుంచి దశమ స్థానంలో రావడం వల్ల కాస్త అదృష్టం మీ పని పట్ల ఉండడం వల్ల పని చేయండి, పని తప్పకుండా చేయండి. పని లోపల ఎలాంటి రకమైన అస్సలు మీరు బద్ధకాన్ని పెట్టుకోకండి. మీరు పని ఎంత ఎక్కువ చేస్తారో అదృష్టం మీకు అంత సపోర్ట్గా అయితే ఈ టైం లోపల ఉండబోతుంది. తులారాశి వారు 1 జూలై నుంచి 15th July కాకుండా 30 జూలై వరకు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందని మనం 1 జూలై రోజున తెలుపుకోబోతున్నాము. కుదిరినట్లయితే ఆ వీడియో మీరు తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. కానీ తులారాశి వారికి అదృష్ట సహకారం ఈ 1 జూలై నుంచి 15th July వరకు బాగానే ఉండబోతుంది. 58% అదృష్టయోగం బలంగా అయితే కనబడుతుంది తులారాశి వారికి. శ్రీమాత్రే నమః.